మన ప్రపంచంలో ప్రతి దేవునికి ఆలయాలున్నాయి. కానీ ఒక్క యముడికి ఎక్కడ ఆలయం లేదు. ఎందుకో మీకు తెలుసా? హిందూ పురాణాల ప్రకారం యముడు మరణానికి, ధర్మానికి అధిపతి. కానీ ఇతర దేవతల మాదిరిగా యమునికి ఎక్కువ ఆలయాలు లేవు. యముడు మరణదేవతగా పరిగణించడం వల్ల ప్రజలు ఆయనకు ఆలయాలు నిర్మించడానికి భయపడతారు. యముని పేరు ప్రస్తావించినా లేదా ఆలయం కట్టినా మరణం మరియు సమస్యలు వస్తాయని నమ్ముతారు. పురాణాల ప్రకారం ఒక బ్రాహ్మణుడు తన కుమారుణ్ణి యముడు తీసుకువెళ్ళినందుకు ఆగ్రహించి యమునికి ఆలయాలు లేకుండా శాపం ఇచ్చాడంట. ఈ శాపం వల్ల యమునికి ఎక్కడ ఆలయాలు లేవని నమ్ముతారు. యముడి పాత్ర ప్రధానంగా మరణానికి, పితృకార్యాలకు, శ్రాద్ధ కర్మలకు పరిమితమై ఉంటుంది. ఇతర దేవతల మాదిరిగా వరాలు ఇచ్చి భక్తులకు సంతోషపెట్టే దైవంగా యముడిని సాధారణంగా భావించరు. అయినా కూడా దేశంలో కొన్ని చోట్ల యముడికి ఆలయాలు ఉన్నాయి. వాటిలో ఒకటి తమిళనాడులోని తంజావూరు సమీపంలో ఉన్న తిరుచిత్రంబలం ఆలయం. ఈ ఆలయం యమునికి ప్రత్యేకించి అంకితం చేయబడింది. వివరంగా చెప్పాలంటే యముడు మరణదేవత కావడం, పురాణాల్లోని శాపం కారణంగా ఆయనకు ఆలయాలు లేవు. అరుదుగా కొన్ని ప్రదేశాల్లో మాత్రమే యమునికి ఆలయాలు ఉన్నాయి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.